కన్నులతో నిబంధన చేసుకుంటేనే కన్యకను నేను ఎలాగో చూచుదును, అలాగు చేసిన ఎడల పరముననున్న దేవుని ఆజ్ఞ ఏమగును, ఉన్నత స్థలముననున్న సర్వశక్తుని స్వాస్యమేమగును? దుర్మార్గులకు విపత్తు సంభవించుటే కదా, పాపం చేయవారికి దురవస్థ ప్రాప్తించుటే కదా. ఆయన నా ప్రవర్తన నెరుగును కదా, నా అడుగుజాడలన్నింటినీ లెక్కించును కదా. సో ఇదంతా ఏం చెప్తున్నాడంటే, నేను నా కన్నుల్ని, ఏది ముసలోడు, పది మంది పిల్లలు యవనస్తులైనటువంటి ముసలోడు, నేను కన్యకను చూసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని తన కన్నులతో నిబంధన చేసుకున్నాడంట. ఎంత పరిశుద్ధంగా జీవిస్తున్నాడో చూడండి. ఇంకా అంటున్నాడు చూడండి ఐదో వచనం, అబద్ధికుడనై నేను తిరుగులాడిన ఎడల, మోసము చేయుటకై నా కాలు త్వరపడిన ఎడల దేవుడు నన్ను తోస్తాడు. ఏంటి నా మనసు, ఏడో వచనంలో, నా మనస్సు నా కన్నులను అనుసరించి సంచరించిన ఎడల, మాలిన్యమేమైనను నా చేతులకు తగిన ఎడల, అమ్మో అది చాలా ప్రమాదకరము అన్నాడు. తొమ్మిదో వచనంలో, నేను హృదయమున పరస్త్రీని మోహించిన ఎడల, నా పొరుగువాని ద్వారమున నేను పొంచి ఉన్న ఎడల దేవుడు నన్ను శపిస్తాడు. సో అంత జాగ్రత్తగా జీవించినటువంటి మనిషి. చూడండి ఇంకా అంటున్నాడు పదహారో వచనంలో చూడండి, బీదలు ఇచ్చయించిన దానిని నేను బిగబట్టిన ఎడల, విధవరాండ్ర కన్నులు క్షీణింపజేసిన ఎడల, తల్లిదండ్రులు లేని వారిని నా అన్నములో కొంచెమైనను తిననీయక నేను ఒంటరిగా భోజనము చేసిన ఎడల, ఎవడైనను వస్త్రహీనుడిగా చచ్చుట నేను చూడగా, బీదలకు వస్త్రం లేకపోవట నేను చూడగా, వారి దేహములు నన్ను దీవించకపోయిన ఎడల, వారు నా గొర్రెబొచ్చు చేత వేడిమి పొందకపోయిన ఎడల, గుమ్మములో నాకు సహాయము దొరుకునని తండ్రి లేని వారిని నేను అన్యాయము చేసిన ఎడల, నా భుజశల్యము దాని గూటి నుండి పడునుగాక, నా బాహు ఎముకలోనికి విరుగునుగాక, నేను అలాగూ చేయలేదు. నా బాల్యము మొదలుకొని దిక్కులేని వాడు తండ్రి భావముతో నన్ను భావించి నా యొద్ద పెరిగాను. నా తల్లి గర్భమందు పుట్టిన నాట నుండి దిక్కులేని వారికి నేను మార్గదర్శిని. చూడండి, దిక్కులేని వారు, తండ్రి లేనటువంటి వారు, విధవరాండ్రు. నేను ఎప్పుడు ఒంటరిగా భోంచేయలేదు అంటున్నాడండి ఆయన. పదిహేడో వచనంలో, తల్లిదండ్రులు లేని వారికి నా అన్నంలో కొంచెమైనా తిన్నయక నేను ఒంటరిగా భోజనము చేసిన ఎడల. అది యోబు యొక్క ప్రొఫైల్.